హలో హలో, నేను రత్నాన్ని మాట్లాడుతున్నాను.
ఏరా అప్పుడే నెల్లూరు వెళ్ళి చేరావా?
లేదురా, నేను దారిలో దిగేశాను. ఇప్పుడు విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
ఏంట్రా ఏదైనా ప్రాబ్లము?
అబ్బే అదేమీ లేదురా, నేను వచ్చేటప్పుడు ఒక అబ్బాయిని చూశాను. అతని మాటలు, నడవడిక, గుణం అన్నీ నాకు బాగా నచ్చాయి. అతనే మా అమ్మాయికి సరైన భర్తని నా మనసు కనిపించింది. అందుకే దారిలో దిగి నీకు ఫోన్ చేస్తున్నాను.
నీ మనసుకు నచ్చితే కరెక్ట్ గానే ఉంటుంది. అది సరే, అబ్బాయి ఎక్కడున్నాడు, అతని అడ్రస్ ఏంటి కొంచెం చెప్తావా?
తప్పుగా అనుకోకు, అతను వేరే ఎవరో కాదు, మీ అబ్బాయరా.
ఎక్స్క్యూజ్ మీ, మీది ఏ డిపార్ట్మెంటు?
ఎందుకు అడుగుతున్నారు?
అదే అన్న ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే చాలంటారు.
సో
మీ డిపార్ట్మెంట్ ఏదో మాకు తెలిసిందనుకోండి, మిగతా వాళ్ళంతా ఎలా ఉంటారో మాకు అర్థమవుతుంది. అనవసరంగా మీలాంటి వాళ్ళ చుట్టూ తిరిగి మా టైం వేస్ట్ చేస్తాం. ఇంకో చోటికి వెళ్ళి మంచి ఫిగర్స్ లైన్ వేసుకుంటాం.
మీరంతా ఎందుకు కాలేజీకి వస్తారో అర్థం కావట్లేదు.
సైడ్ కొట్టడానికి స్త్రీయా?
పోరా.
ఏ మరీ అంత పొగడకు.
మామా, ఇది నీకు అవసరమంటావా?
వదిలేరా. అవునరా ప్రీతి.
రే మావా మావా మావా, ప్రీతికి నేను గ్యారంటీ రా.
రే పోరా, రాయ్, ప్రీతికి నేను మాత్రమే గ్యారంటీ.
ప్రీతికి నేనే గ్యారంటీ. లేదు మావా, ప్రీతికి నేను ఒక్కనే గ్యారంటీ. నేనే గ్యారంటీ.
ఈ అన్నయ్యని వదిలేసి వెళ్ళిపోతున్నానండి ప్రీతి.
హాయ్ తాతయ్య.
కార్తీక్, కంగ్రాట్స్.
ఎందుకు వదినా, అన్నయ్యకి ఏమైనా ప్రమోషన్ వచ్చిందా?
అన్నయ్య కాదు, నీకే ప్రమోషన్.
నాకా?
అవును, నువ్వేగా పెళ్లి కొడుకు కాబోతున్నా. ఎంజాయ్.
పెళ్లి కొడుకు? వదినా, అమ్మా అమ్మా, ఏంటి వదినేదో అంటోంది?
మీ వదిన చెప్పింది నిజమేరా, మన రత్న అన్నయ్య గారు అమ్మాయి.
ఎవరు? నేను బస్ ఎక్కించాను ఆయన కూతురా? ఎవరినడిగి డిసైడ్ చేశారు?
అయ్యో నాకేం తెలియదు బాబు, వెళ్ళి మీ నాన్న అడుగు. నన్ను వదిలే బాబు.
ఉండు, వెళ్ళి మీ ఆయన అడుగుతాను.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నార.
ఎంత కమ్మారు? అదే నన్ను ఎంత కమ్మారని అడుగుతున్నా.
నేను చేస్తున్న పనేంటి, నువ్వు అడుగుతోందేంటి?
చెప్పేవు శ్రీరంగ నీతులు దూరే దొమ్మర గుడిసెలను ఊరికే అనలేదు.
ఏంటి వాగుతున్నావు?
నేనేం వాగట్లేదు. ఉదయం మీరు ఓవర్ యాక్ట్ చేసినప్పుడే అనుకున్నాను, మీ ఫ్రెండ్తో చెప్పే ఉంటారే మా అబ్బాయి చాలా మంచివాడు, నేను గీసిన గీత దాటడు అని. చెప్పుంటారు, తప్పకుండా చెప్పుంటారు. అవును, ఎవరినడిగి మ్యారేజ్ ఫిక్స్ చేశారు?
ఎవరిని అడగాలి?
చేసుకోబోయే నన్ను అడగాలి. నేను మిమ్మల్ని అడిగానా నాకు ఇప్పుడు పెళ్లి చేయండి అని?
నువ్వు అడగక్కర్లేదురా, నేను నీ కన్న తండ్రిని, నాకు తెలుసు ఏం చేయాలో.
ఈ కథలన్నీ నా దగ్గర వద్దు. నాకు ఇప్పుడు పెళ్లి చేసుకునే ఐడియా లేదు. ఒకవేళ ఉన్నా నాకంటూ కొన్ని ఆశలు ఆశయాలు ఉన్నాయి. మీరు చెప్పిన వాటన్నిటికీ నేను తలాడించలేను, నా వల్ల కాదు.
నా మాట వినుకుంటే నువ్వు ఇంట్లో ఉండక్కర్లేదు, బయటకెళ్ళు.
మీరు ఈ మాట అంటారని నాకు ముందే తెలుసు. ఉదయం అర లీటర్ పెట్రోల్ వేస్ట్ చేసుకుని ఆ పల్లెటూరు పార్టీని తీసుకెళ్ళినప్పుడే అనుకున్నాను నాకు ఈ శాస్తి జరగాల్సిందే.
ఏమండి, వెళ్ళి మాట్లాడండి.
రే కార్తీక్, ఎక్కడికి రా వెళ్తున్నావు?
ఎవడికి తెలుసు?
రేయ్, నిన్నే అడిగేది.
రేయ్, అది నా షర్ట్ రా, కింద పడేయ్.
గొప్ప షర్టు.
ఎక్కడికి రా వెళ్తున్నావు?
నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నన్ను ఇంట్లో ఒక మనిషిగా ఎవరైనా గుర్తిస్తేగా.
రే, పెద్ద తెలివైన వాళ్ళ మాట్లాడుకో. పెద్ద నీ ఏదో నిర్ణయించాడు, అది కొంచెం ఓపికగా వినకుండా వెళ్ళిపోతాను అంటావేంటి?
ఏ నువ్వు ఒట్టి పిరుకోడివి, నీకేం తెలీదు.
రే, ఆవేశపడి సీన్ క్రియేట్ చేయకు. ఇటు బయటికి వెళ్ళి గంటగా.
ఏ వదులనయ్యా.
రే పోరా, ఇవ్వరా, వెళ్ళరా.
ఏ వచ్చి బి పై వాలి, బి వచ్చి సి పై వాలి, సి వచ్చి డి పై వాలి.
ఏంట్రా రానా? దానికోసం వెయిటింగ్.
రేయ్, ఈ వయసులో ముక్కుపొడి పిలుస్తున్నావు? మా తాత కూడా ముక్కుపొడి వేయరా. రేయ్, మీ తాత అండర్వేర్ కూడా వేసుకోడు, అందుకని ఆయన ఫాలో చేయడం కుదురుతున్నా. వేయరా మొక్క.
భలే చెప్పావురా మావా.
సర్లేరా, నవ్వించాలి కానీ.
హాయ్ కార్తీక్. రామా. రే కార్తీక్, ఏంట్రా ఈ టైంలో వచ్చావు?
మా నాన్న పిల్లని చూశాడు, నేను పెళ్లి చేసుకోవాలట. ఆ పిల్ల నెల్లూరు దగ్గర ఎక్కడో బీకామ్ చేస్తుందట.
రే ముందు షేకండి నువ్వు. ఇంత సంతోషకరమైన విషయాన్ని అంత దీనంగా చెప్తావేంట్రా?
ఏ నేను అసలే మూడోట్లో ఉంటే వీడొకడు హింస పెడుతున్నాడు.
రే మామా, మా అందరికీ పెళ్లిళ్ళు జరుగుతాయో జరగవో కూడా తెలియదురా. కానీ నీకు మీ నాన్నే ఒక పిల్లని సూచించాడు, దానికి ఎందుకురా ఏడుస్తావు?
ఏ నేను ఎలాంటి డ్రీమ్స్ లో ఉన్నానో తెలుసా? సిటీలో ఒక అందమైన బంగ్లా, అల్ట్రా మోడర్న్ గా ఇంగ్లీష్ మాట్లాడే నిషా, మల్టీనేషనల్ కంపెనీలో అమెరికన్ డాలర్స్ తో జీతం, చైనీస్ కుక్, ఇటాలియన్ గార్డెన్, ఇలా ఎంతో గొప్పగా బతకాలనుకుంటున్నాను. అదొదిలేసి నెల్లూరు దగ్గర ఎక్కడో పల్లెటూరట, జిడ్డు మొహంతో ఉన్న ఒక పిల్లట, ఇప్పుడున్నట్టుగానే ఇరికింట్లో కంపు కొట్టే common bathroom. I can't imagine this రా.
సరే గాని దానికి మీ నాన్న బిల్ గేట్స్ ఏమన్నాడు?
కామన్ డైలాగే. నా మాట వినకపోతే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోమన్నాడు.
అందుకు నువ్వేమన్నావు?
నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసి మీతో కలిసి ఉండాలనుకుంటున్నాను.
రేయ్, అది మేము డిసైడ్ చేయాలరా, నువ్వు డిసైడ్ చేస్తే ఎలా?
అదే కదా.
ఏంట్రా నువ్వు అనేది?
మావా, నేను సీరియస్ గా చెప్తాను రా, మళ్ళాంటి స్టూడెంట్స్ ఇంట్లో ఉన్నంత వరకేరా గౌరవం. ఇల్లు వదిలి బయటకు వచ్చామో కుక్క పాటలు పడాలి. రేయ్, ఏంట్రా ఆలోచిస్తున్నావు? నువ్వు కొరియర్ కంపెనీలో పనిచేస్తున్నావుగా, వాడిచ్చే 2000 చిల్లర జీతంతో ఈ సిటీలో కడుపుంట తినగలవా?
ఇప్పుడేమంటావు?
రే మామా, నిషా లాంటి అందమైన అమ్మాయితో పార్టీలకి వెళ్ళొచ్చు, థియేటర్లకి వెళ్ళొచ్చు. అదే పెళ్లి చేసుకుంటే తనకి సోపులు, షాంపూలు, పౌడర్లు, స్నోలు, అవి ఇవి చెత్త చెదారు ఇవన్నీ కొనడానికి నీ జీతం సరిపోతుంది. ఇక మిగతా వాటికి ఏం చేస్తారా?
అందుకని ఆ పల్లెటూరు పిల్లని చేసుకోమంటావా?
అవును, వీడు పెద్ద సిటీ జన్ను. ఈ వైజాగ్ సిటీలో వీడి దగ్గర ఉన్నంత చెత్త బండి వేరెవరి దగ్గర ఉందట్రా? పొల్యూషన్ కంట్రోల్ వల్ల నీకోసం వల వేసి మరీ వెతుకుతున్నారు, నువ్వు సిటీ గురించి మాట్లాడుతున్నావు.
రే మావా, నా బండి గురించి మాట్లాడుకో.
అవును, నీలో పెద్ద బెంజ్ కంపెనీ బండి.
తెచ్చిపోకరా.
రాయ్, అర్థం చేసుకోరా. చూడు, విలేజ్ అమ్మాయి అయినప్పటికీ కూడా ఒక త్రిష, ఒక ఆసిన్, ఒక శ్రీయ వీళ్ళలాగా అందంగా ఉండే అవకాశం లేకపోలేదుగా. రే మామ, మాట్లాడకుండా ఈ పెళ్లికి ఒప్పేసుకోరా. నీ పెళ్ళయ్యాక ఒకవేళ ఆ అమ్మాయికి నీకు పర్లేదనుకో, ఏదో ఒక అబద్ధం చెప్పి తనకి విడాకులు ఇచ్చేది. ఆ తర్వాత నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి నిషానో నిషానో, ఆ అమ్మాయితో జడ్జినక జనారే జనక జన జనారే అంటూ పాటలు పాడుకోవా. మామ, నీ మంచి కోరి చెప్తున్నాను రా, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదురా, దాన్ని వాయిదా వేయకు, మర్యాద ఒప్పేసుకో.
కార్తీక్, నిన్నెప్పుడైనా దేనికైనా బలవంతం చేశానా? ఈ ఒక్కసారికి నా మాట విని మీ నాన్న చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
నేను కాలేజీకి వెళ్ళొస్తాను.
వెళ్ళు వెళ్ళు, ఇంకో 10 రోజులేగా, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు.
ఏంటి మాటలు అదోలా ఉన్నాయి, ఏంటి విషయం?
ఏం లేదమ్మా, ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నావుగా, తర్వాత మాట్లాడుకుందాం.
లేదు, నాకు ఇప్పుడే తెలియాలి. మనసులో ఏముందో చెప్పండి.
చెప్పటానికి ఏముంది, నా ఫ్రెండ్ కొడుకు కంప్యూటర్ చదువు చదువుతున్నాడు. పెద్దలంటే చాలా గౌరవం. నిన్ను అతనికిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను. వచ్చే నెలలోనే పెళ్లి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.
ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు?
ఎవరిని అడగాలి?
చేసుకోవాల్సింది నేను, నన్ను అడగాలి.
ఆ అవకాశం నువ్వు ఎప్పుడో పోగొట్టుకున్నావు. చదువుకోవాలని ఆశపడ్డావు. అయిన వాళ్ళందరూ వద్దంటున్నా, నేను నిన్ను చదివిస్తున్నాను. కానీ నువ్వు చదువుకోకుండా సినిమాలంటూ తిరుగుతున్నావు. ఊళ్ళో వాళ్ళంతా నీ గురించి నానా మాటలు అంటున్నారు. ఇక నేను ఎవరు చేసుకుంటాడు? అందుకే నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళి బతిమాలి ఒప్పించి కష్టపడి ఈ పెళ్లికి ఏర్పాటు చేశాను. మాట్లాడకుండా నేను చెప్పిన కుర్రాడితో తాళి కట్టించుకో.
నాకు బలవంతంగా పెళ్లి చేస్తే వాడు నిద్రపోతున్నప్పుడు రాయితో తల పగలకొట్టి విధవగా ఇంటికి వచ్చేస్తాను.
నిన్ను కన్న పాపానికి నీకు పెళ్లి చేయటం నా బాధ్యత. ఆ తర్వాత నువ్వు సుమంగళిగా వస్తే ఏంటి, విధవగా వస్తే ఏంటి, నిన్ను పోషించగల శక్తి ఆ దేవుడు నాకు ఇచ్చాడులే. నువ్వు ఎలా వచ్చినా చూసుకుంటాను.
ఎందుకు నాన్న నన్ను ఇలా బలవంత పెడతావు?
నువ్వెందుకు వద్దని మొండికేస్తున్నావు?
నేను చదువుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి.
చదువుకో, బాగా చదువుకో. నిన్నెవరు వద్దన్నారు? నీకు పెళ్ళాక నీ భర్తతోనూ అత్తమామలతోనూ మాట్లాడి నేనే ఏర్పాటు చేస్తాను. ఇంకేం కావాలి?
ఇప్పుడే పెళ్లి చేసుకోవడానికి మెంటల్ గా నేను ప్రిపేర్ అవ్వలేదు.
ఇంకా 2 వారాలు టైం ఉందిగా, ఈలోగా ప్రిపేర్ అవ్వచ్చులే.
అయ్యో, మీకు అర్థమయ్యేట్టు ఎలా చెప్పాలో.
నాకు బాగానే అర్థమైంది, కానీ ముందు నీ ఫోటో ఇవ్వు, పెళ్లి కొడుకు పంపాలి.
నేనేం ఇవ్వను.
ఇవ్వకు, వాళ్ళనే బయలుదేరి ఇక్కడికి వచ్చి నిన్ను చూసుకోమంటాను.
అమ్మా, మీ నాన్న మాట వినవే. నేను నీకు పెళ్లి చూసిన తర్వాతే కన్ను ముయ్యాలనుకుంటున్నాను.
నాకొచ్చే కోపానికి రాయితో వాడి తల పగలగొట్టడానికి ముందు నీ తల పగలగొట్టేస్తాను ముసల్దానా.
అలా చేయవే.
నన్ను ఇలా బలవంత పెడితే తప్పకుండా రేపు మీరు బాధపడతారు.
బాధపడితే బాధపడ్డాంలే, మాకు పెళ్లి పనులు చాలా ఉన్నాయి. నీతో మాట్లాంటి.